ఈ pyramid యొక్క విశిష్టతని వివరిస్తూ పద్మ మేడం గారు స్వయంగా రచించారు, స్వయంగా రచించి స్వయంగా గానం చేశారు. దానికి వారి బెస్ట్ ఆఫ్ అంటే ఓన్లీ వైఫే కాదు, హస్బెండ్ కూడా ఉంటారు. సో వారి బెస్ట్ ఆఫ్ ఎంతో సహకరించారు. సో వేదిక అంతా కూడా ఎంతో కళ్ళు పండుగగా ఉంది. సో ఈ మాస్టర్స్ అందరు కూడా గట్టిగా కరతాళ ధ్వనితో చప్పట్లు కొడదాం, గట్టిగా, మరింత గట్టిగా. సో ఇప్పుడు ముందు మనము ఈ కార్యక్రమాన్ని ప్రమీల మేడం గారి పాటతో ప్రారంభించుకుందాం. పద్మ మేడం గారి పాటతో ప్రారంభించుకుందాం. Please continue ma'am.
Hello, గురుదేవునికి నమస్కారం, ఆత్మస్వరూపులకు నమస్కారం. ముందుగా మనకు ఆత్మ జ్ఞానాన్ని అందించిన అమ్మా నాన్నలు, మరి పత్రిజీ గురుదేవులు, అమ్మ స్వర్ణమాలమ్మకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు, పిఎస్ఎస్ఎం మూమెంట్ తల్లిదండ్రులందరికీ పాద నమస్కారం చేసుకుంటూ, మరి ఇక్కడ కూర్చున్న మాస్టర్స్, మా ముందే ఉన్న మాస్టర్స్ ఆసామాస వ్యక్తులు కాదండి. ఎంత ప్యూరిటీ అంటే మేము దగ్గరుండి చూసాము. చాలా స్వచ్ఛందంగా సేవ చేస్తూ నిస్వార్థ సేవలో మునిగి మరి సదానంద యోగీశ్వర్ల దగ్గర ఎంతో సేవ చేస్తూ, మరి వారు తెర వెనకే ఉంటారు, తెరపైన ఎప్పుడు కనిపించలేదు. మరి అమ్మ స్వర్ణమాలమ్మ పత్రిజీ గురుదేవుల ఆశీస్సులతో మీ ముందుకు వచ్చేసారు. వీరందరికీ ఒకసారి గట్టిగా ధన్యవాదాలు తెలుపుకున్నామా? Thank you masters. నాకు ధ్యానానికి ముందు ఎటువంటి సంగీతం పాట తెలియదు. ధ్యానం చేసినాక వచ్చిన అంతరాత్మ జ్ఞానమే పాటగా మారింది. మరి అలాగా ఏవైనా నాకు వినసొంపుగా ఉంటే ఆ పాట అలా పట్టేసి పాడుతుంటాను మాస్టర్స్. అలాగా peravaram పైన కూడా పాడాను. మరి పూర్తిగా మరి ఒకసారి తర్వాత తదనంతరం మనము ఖాళీ సమయంలో పెట్టుకొని ఎంజాయ్ చేద్దాం, డ్యాన్సులు చేద్దాం పాటతో. మరి ఇప్పుడు చక్కని మరి ఇంత కలగా ఉన్నటువంటి
Madam ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎంత భాగ్యము, ఎంత సౌఖ్యము, బుద్ధ యోగము, ధ్యాన జీవితము ఎంత భాగ్యము, ఎంత భాగ్యము, ఎంత సౌఖ్యము, బుద్ధ యోగము, ధ్యాన జీవితము ఎంత భాగ్యము. ఆనాపానసతి, ఆనాపానసతి హంసయానము, కర్ణక్షాళనము, దివ్య నేత్రము, ఆనాపానసతి హంసాయనము కర్మాక్షాళనము దివ్య నేత్రము ఎంత భాగ్యము ఎంత సౌఖ్యము బుద్ధయోగము ధ్యాన జీవితము ఎంత భాగ్యము. మధ్యే మార్గము ప్రజ్ఞకారకము, మధ్యే మార్గము ప్రజ్ఞకారకము, నిర్వాణాత్మకము శూన్యభావము, నిర్వాణాత్మకము శూన్యభావము, మధ్యే మార్గము ప్రజ్ఞకారకము, మధ్యే మార్గము ప్రజ్ఞకారకము, నిర్వాణాత్మకము శూన్యభావము, నిర్వాణాత్మకము శూన్యభావము, ఎంత భాగ్యము ఎంత సౌఖ్యము బుద్ధయోగము ధ్యాన జీవితము ఎంత భాగ్యము. అహింసా తత్వము ముక్తిదాయకము, అహింసా తత్వము మైత్రిదాయకము, కరుణాధర్మము క్రాంతి క్షేత్రము, కరుణాధర్మము క్రాంతి క్షేత్రము, అహింసా తత్వము ముక్తిదాయకము, అహింసా తత్వము మైత్రిదాయకము, కరుణాధర్మము క్రాంతి క్షేత్రము, కరుణాధర్మము క్రాంతి క్షేత్రము, ఎంత భాగ్యము ఎంత సౌఖ్యము బుద్ధయోగము ధ్యాన జీవితము ఎంత భాగ్యము.